హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నేను వచ్చేసరికి కేతేశ్వర్ నావెల్టీస్ ని విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చేసానండి. ఇది రూట్ మ్యాప్ వచ్చేసరికి మనకి విజయవాడ వన్ టౌన్ లో post office back side street లో కొంచెం ముందుకు రాగానే అయితే కనిపిస్తుంది షాప్ అనేది, కేతేశ్వర్ నావెల్టీస్ అని. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్. మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. Because number of collections అయితే ఉంటాయి. స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ, సీజెడ్ ఐటమ్స్ కానీ, A to Z collections అండి. రబ్బర్ బ్యాండ్స్, what ever limited గా కొన్ని కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి అనేవన్నీ బ్రీఫ్ గా అయితే చూపిస్తానండి. అన్ని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి కొత్తగా ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించినవి అంటే కనుక ఒకసారి విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకుని ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
Hello, welcome to Keteshwar Novelty Vijayawada. Fancy shop కి సంబంధించిన కలెక్షన్ మా దగ్గర ఉంటది. ఇప్పుడు మీకు అలాగే అన్ని వెరైటీస్ అన్ని చూపిస్తాను మీకు. చూడండి, ఇయర్ రింగ్ కలెక్షన్ చూపిస్తున్నా మీకు. ఇవన్నీ 1 రూపీ నుంచి పడతాయి చూడండి. అలాగే 1 రూపీ, 2 రూపీ, 3 రూపీస్ నుంచి పడితే 50 రూపీస్ దాకా ఉంటాయి దీంట్లో స్టడ్స్ మోడల్లో. అలాగే దీంట్లో వెరైటీ కూడా ఉంటది.
ఓకే, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. పేరు వచ్చేసరికి 1 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 వరకు అయితే ఉంటాయి. వీటిలో ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ గానీ రోజ్ గోల్డ్ గానీ అలా A to Z collections అయితే ఉంటాయి. ఇవన్నీ స్టోన్స్ గానీ అన్ని అయితే ఉంటాయి అన్నమాట.
లో కూడా మోడల్స్ ఉంటాయి. ఇగో 2 రూపీస్ నుంచి ఉంటాయి మన దగ్గర.
పేరు వచ్చి 2 రూపీస్.
పేరు వచ్చి 2 రూపీస్, షీట్ వచ్చి 24, 30, 36 అలా ఉంటాయి.
ఓకే
ఇలా చూడండి, కింది నుంచి మొత్తం చూపిస్తున్నాను పైనుంచి. ఈ నెక్లెస్ హారాలు కూడా ఉంటాయి. 40 రూపీస్ నుంచి ఉంటాయి మేడం. 40 రూపీస్ నుంచి పడితే 400 దాకా ఉంటాయి. ఇలాగే కలెక్షన్ చూడండి. రబ్బర్ బ్యాండ్స్ లో కూడా కలెక్షన్ ఉంది. దీంట్లో కూడా 2 రూపీస్ నుంచి ఉన్నాయి మొత్తం. 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ మొత్తం ఈ రేంజ్ అంతా.
ఓకే, వీటిలో మనకి వెల్వెట్ గానీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తున్నాయండి. హెయిర్ బ్యాండ్ లో number of designs.
cotton, Velvet, cloth అన్ని వెరైటీ వస్తాయి. స్టోన్ మోడల్స్ లో కూడా వస్తాయి.
ఓకే, వుడెన్ బాల్స్ గానీ స్టోన్స్ ప్యాటర్న్ గానీ వెల్వెట్, ప్లెయిన్, గోల్డ్ అన్ని అయితే ఉంటున్నాయి అన్నమాట. ఈచ్ వన్ 2 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతా ఉంటాయి.
2 రూపీస్ నుంచి పడితే 5 రూపీస్ దాకా ఉంటాయి.
ఓకే,
అలాగే రబ్బర్ బ్యాండ్స్ లో ఇది కూడా ప్లేన్ మోడల్స్ లో చూడండి, చాలా మోడల్స్ ఉంటాయి. ప్లేన్ మీద స్టోన్ వస్తుంది. ప్లేన్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇలా పిల్లల మోడల్స్ కూడా ఉంటాయి.
ఓకే, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి ఓకే,
స్టోన్స్ మోడల్స్ వస్తాయి. 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్. మీ ఏదో తీసుకున్నా లాస్ట్ మీకు 5 రూపీస్ లోపు పడతాయి. దీంట్లో
ఇవన్నీ కూడా 5 రూపీస్ లోపలే.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
హెయిర్ బ్యాండ్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి క్రంచెస్ ప్యాటర్న్ కావాలి అన్నా కానీ పిల్లలకి అందరికి A to Z fancy shop కి సంబంధించినవన్నీ.
అలాగే చూడండి, చిన్న సైజ్ ప్లక్కర్స్ కూడా ఉంటాయి. ఈ బాక్స్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. 2 డజన్స్ వస్తాయి మీకు.
Okay,
so many designs ఇక్కడ ఉన్నాయి. Designs, models, butterfly, rubber band లో కొద్దిగా క్వాలిటీ రబ్బర్ బ్యాండ్స్, ఇక ఫ్లక్కర్స్ లో banana pluckers, different different models వస్తాయి. బ్లాక్ వస్తుంది, కలర్స్ వస్తాయి, అలా 2 కలర్స్ కూడా వస్తాయి.
okay, premium quality pluckers.
Premium quality 2 colours వస్తాయి, డబల్ కలర్.
ఓకే, అది బాక్స్ ఎలా పడిద్దండి?
ఇది బాక్స్ వచ్చి మీకు 90 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇవన్నీ మనకి లో ప్రైస్ నుంచి ప్రీమియం క్వాలిటీ వరకు అయితే అన్ని ప్లక్కర్స్ అయితే ఉన్నాయండి.
దీంట్లో అలాగే క్వాలిటీ కూడా ఉంటాయి, కాస్ట్లీ కూడా ఉంటాయి. ఈ నెక్ సెట్స్ మనకు 40 రూపీస్ నుంచి ఉంటాయి చూడండి. ఇది 40 రూపీస్ చూడండి, 45 రూపీస్
ఓకే,
అండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి చూడండి.
పెరల్స్ వచ్చినవి కూడా ఉన్నాయి. డిజైన్ వైజ్ గా కూడా లేటెస్ట్ trending కలెక్షన్స్ అన్ని అయితే ఉన్నాయన్నమాట.
Silver models, rose gold model,
Okay,
దాంట్లో నెక్ లోనే హెవీ మోడల్ 5 లైన్ స్టోన్ అండి. బటర్ఫ్లై చైన్స్ ఉంటాయి. నెక్ లో డబుల్ నెక్లెస్ కూడా ఉంటాయి, షార్ట్ లాంగ్, సిల్వర్ మోడల్ చూడండి, గోల్డ్ మోడల్.
ఓకే,
అలాగే ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, silver, gold, rose gold.
Prices ఎలా పడతాయండి స్టార్టింగ్?
ఇవన్నీ ఫింగర్ రింగ్స్ అన్ని 1 రూపీ నుంచి 10 రూపీస్ దాకా ఉంటాయి మేడం.
ఓకే, 1 to 10 below అయితే ఇవన్నీ వస్తాయి అనమాట. కలెక్షన్స్ అనేవి ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు. ఈచ్ పీస్ 10 రూపీస్ 20 రూపీస్ పెట్టి అమ్ముకోవచ్చు అనమాట. మంచి ప్రాఫిటబుల్. ఇవన్నీ వాటిలో డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
మళ్ళీ బ్రాస్లెట్స్ కూడా వస్తాయి,
ఓకే, ఇప్పుడు బాగా trending గా యూజ్ చేస్తున్నారండి బీడ్స్ వచ్చి.
క్రిస్టల్ బ్రాస్లెట్స్ ఉన్నాయి. ప్లస్ ఇలాంటి చైన్స్ కూడా ఉన్నాయి క్రిస్టల్ టైప్ లో.
ఓకే
ఇది trending మోడల్ చైన్స్ ఉన్నాయి. వస్తుంది.
okay, beads, Mona Lisa beads and pearls అయితే వచ్చి కంప్లీట్ గా క్రిస్టల్స్ చైన్ అండి. ఇవన్నీ వాటిలో మోడల్స్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. ప్రతి బాక్స్ లో ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. డిజైన్ వైజ్ గా మనకి ఒక్కొక్క బాక్స్ అయితే ఉంటుంది. మీరు మినిమం కొన్ని పీసెస్ అనేవి అయితే తీసుకోవాలి. పర్టికులర్ గా ఇన్ని పీసెస్ తీసుకోవాలని లేదండి. మీరు minimum 1 to 2 pieces box wise గా కూడా తీసుకోవచ్చు కంప్లీట్ గా.
మోడల్ కి 2 2 మోడల్స్ కి 2 2 అలా తీసుకోవచ్చు.
ఓకే,
మోడల్స్ ఇవన్నీ వచ్చేసి మీకు 10 రూపీస్ నుంచి పడతాయి.
పర్ పీస్ వచ్చి 10 రూపీస్, డజన్ వచ్చి 120 రూపీస్ నుంచి ఉంటాయి. చూడండి, 144, 120, 156, different different models.
Okay, starting వచ్చేసరికి పీస్ వచ్చి 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అండి. బ్లాక్ బీడ్స్ లో ఇవన్నీ షార్ట్ 24 ఇంచెస్ అన్ని అయితే ఉంటాయి అనమాట. ప్రీమియం క్వాలిటీ బ్లాక్ బీడ్స్ కూడా ఉంటాయి, అవి కూడా షేర్ చేస్తాను చూడండి.
ప్రీమియం క్వాలిటీ చూడండి. ఇలాగే సో మెనీ టైప్స్ ఆఫ్ ఉంటాయి. క్రిస్టల్స్ లో కూడా ఉంటాయి. ఇలా క్రిస్టల్స్ లో కూడా.
బ్లాక్ బీడ్స్ లో డిజైన్స్ అన్నమాట. క్రిస్టల్స్ లో కావాలి అన్నా ఉన్నాయి, నార్మల్ గా కావాలి అన్నా ఉన్నాయి. ఇవన్నీ బాక్స్డ్ ఐటమ్స్. మనకి వీటిలో కూడా 6 మంత్స్ వారంటీ ఉన్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటాయి.
ప్లస్ లాంగ్ కూడా ఉంటాయి. షార్ట్ లాంగ్ రెండు రకాలు ఉంటాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, మామూలు నార్మల్ క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే, స్మాల్ గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి లాంగ్ లెంత్ అయితే వస్తాయి, 24 ఇంచెస్.
అలాగే దాంట్లో ఇప్పుడు నల్ల బ్లాక్ బీడ్స్ చూపించాము కదా, దాంట్లో ప్రీమియం క్వాలిటీ ఇది వచ్చి 30 రూపీస్ నుంచి పడితే 100 రూపీస్ దాకా ఉంటాయి. కలెక్షన్ మొత్తం ఉంటుంది.
ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. Different different collections with CZ pendant అవన్నీ వచ్చినాయి.
ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే, ఇవి 6 మంత్స్ వారంటీ వస్తాయండి. ఓకే.
ప్రీమియం క్వాలిటీలో ఇలాంటి మోడల్స్ ఉంటాయి. ఇవి వచ్చి కొద్దిగా కాస్ట్ పడుతుంది. 80 రూపీస్, 60 రూపీస్ నుంచి పడితే 150 రూపీస్ దాకా ఉంటాయి. దీంట్లో మోడల్స్ చాలా మోడల్స్ ఉంటాయి దీంట్లో. ఇవన్నీ బాక్సెస్, ఎన్ని బాక్సెస్ చూస్తే అన్ని మోడల్స్ వస్తాయి.
ఓకే.
ఇలాగే సేమ్ ప్రీమియం క్వాలిటీలో ఈ లాంగ్ వచ్చేసి మీకు 100 రూపీస్ నుంచి పడతాయి. స్టోన్ ప్లక్కర్స్ లో మోడల్స్ ఇవన్నీ వచ్చేసి తక్కువ రేటు. ఇది వచ్చి 5 రూపీస్ పడతాయి. 5 రూపీస్ నుంచి రేంజ్ ఉంటుంది దీంట్లో. 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees. అలాగే కొద్దిగా ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటాయి.
ఓకే, ఇవి వచ్చేసరికి 2 2 వచ్చినాయి అండి. సింగిల్ గా కావాలి అన్న అవైలబిలిటీ ఉంది, 2 2 ఫ్లవర్స్ కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉన్నాయి. స్టోన్స్ లో కొంచెం సైజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ప్రైస్ అనేది అయితే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసరికి 5 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్. మీరు ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ వాటిలో మోడల్స్ అన్నమాట. ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉంటాయి సార్?
ఇవి వచ్చి మొత్తం 5 రూపీస్ నుంచి ఉంది మేడం.
ఓకే.
5 రూపీస్ నుంచి పడితే మనకి 30 రూపీస్ దాకా ఉంటుంది ఇంట్లో మోడల్స్.
ఓకే.
స్టోన్ పెరిగినా కొద్దీ రేట్ పెరిగిద్ది. ఇలా ఇది వచ్చేసి మీడియం సైజ్, ఇంత పెద్ద సైజు మేడం, ఇది 30 రూపీస్ పడింది.
ఓకే.
ఇది వచ్చేసి ఇలా 5 రూపీస్, 6 రూపీస్ ఇలా పడతాయి. 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ ఇలా. అలాగే దీంట్లో కూడా ప్లాస్టిక్ లో కూడా వస్తాయి డిజైన్స్.
వీటిల్లో కూడా quality.
Banana clip madam, brand honey brand clip.
మిర్చి ప్లక్కర్స్ అన్ని అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి అన్బ్రేకబుల్ క్లిప్స్ కూడా ఉంటాయి, ప్లక్కర్స్. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ క్లిప్స్ అన్నమాట. ప్రైస్ ఎలా పడిద్దండి?
ఇవన్నీ చాలా తక్కువ రేట్ నుంచి ఉన్నాయి మేడం. దీంట్లో అన్ని 5 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే, 5 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి.
5 రూపీస్ నుంచి పడితే 50 రూపీస్ దాకా రేంజ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీ అన్ని రకాలు ఉంటాయి. చాలా మోడల్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్లిప్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ అన్నమాట. తక్కువ బడ్జెట్ నుంచి స్టార్ట్ చేసి ప్రీమియం క్వాలిటీ వరకు కావాలి అన్నా కానీ ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. బేబీ ఇవి కావాల్సిన హెయిర్ బ్యాండ్స్,
హెయిర్ బ్యాండ్స్ కూడా ఉంటాయి. హెయిర్ బ్యాండ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ లో కూడా మన దగ్గర 5 రూపీస్ నుంచి పడితే 30-35 రూపీస్ దాకా రేంజ్ ఉంది. ఇలాంటి ఫ్లవర్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇలాంటి ప్లాస్టిక్ మోడల్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే
దీనిలో టిక్ టాక్స్ లో మోడల్స్ ఇవన్నీ చూడండి. Different different clips models, butterfly tic tacs models, పిల్లల models, studs models, stone pluckers, hair accessories, rubber bands, scrunchies, earrings, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలాగే మీరు మా షాప్ కి విచ్చేసి ఉంటే మీకు అన్ని సో మెనీ మోడల్స్ చూపిస్తాం, రేంజ్ మొత్తం చూపిస్తాం. ఇదే కాకుండా ఇంకా దీంట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక మినిమం ఒక 100 మోడల్స్ దాకా ఉంటాయి. ఫ్యాన్సీ పిల్లలు ప్లక్కర్స్, పిల్లల టిక్ టాక్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇలాంటి ఫ్యాన్సీ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా రేంజ్ ఉంది దీంట్లో కూడా.
ఓకే, ఇవి కూడా మనకి సైడ్ పిన్స్ లాగా బటర్ఫ్లై మోడల్ లాగా అవి అయితే trending గా రన్ అవుతున్న కలెక్షన్స్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
చూడండి, ఇది trending మోడల్ ఇప్పుడు రబ్బర్ బ్యాండ్స్ ప్లస్ ప్లక్కర్స్ మొత్తం కాంబో ప్యాక్ వస్తుంది.
ఇది ప్రైస్ ఎలా పడిద్దండి?
ఈ బాక్స్ వచ్చేసి మేడం 30 రూపీస్ పడుతుంది.
Okay, just 30.
30 rupees. Ear rings లో కొద్దిగా ప్రీమియం క్వాలిటీలో స్టడ్స్ లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఓకే,
ఇలా మీరు ఎన్ని చూసినా అన్ని మోడల్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి చూడండి. చూడండి, చాలా మోడల్స్ ఉంటాయి. చూడండి, white stone, colour stone, balls model. So ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, దాంట్లో క్వాలిటీ మోడల్స్, ఇంకా రేంజ్ దీంట్లో చూడండి. ఇలాగే ఇందాక చూపించాక ఇంకో రేంజ్ చూడండి. స్టోన్ క్లిప్స్ కూడా ఉంటాయి. అలాగే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఎన్ని మోడల్స్ చూస్తే అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు చూస్తూ ఉంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. బ్రాస్లెట్ లో మోడల్స్ ఉన్నాయి. Premium clips model, Lakshmidevi clips item కూడా ఉంటాయి మా దగ్గర. సీజెడ్ చౌకర్, సీజెడ్ నెక్లెస్, హారం, బ్యాంగిల్స్, లక్ష్మీదేవి బ్యాంగిల్స్, లక్ష్మీదేవి బ్యాంగిల్స్ మోడల్స్ వడ్డ దీంట్లో గ్యారంటీ ఐటెంలో, సీజెడ్ ఐటెంలో మా దగ్గర వడ్డానాలు, నక్లెస్, హారం, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉంటాయి. కూడా కంప్లీట్లీ రేంజ్ ఉంటుంది మా దగ్గర. ప్లస్ రోజ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు సీజెడ్ లో రేంజ్ అని చెప్పాగా, ఇగో సీజెడ్ లో నెక్లెసెస్ చూపిస్తున్నా మీకు చూడండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
కడా స్టైల్, మామూలుగా నెక్ పీసెస్, matte finishing.
ఓకే, లక్ష్మీదేవిలో matte finishing Lakshmidevi models, gold model, silver model ఇవ్వండి. మ్యాట్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్, కంపసర్వాలు మోడల్స్, సిల్వర్, గోల్డ్ చూడండి. సిల్వర్ మోడల్,
Okay
ఇదేమో గోల్డ్ మోడల్, గోల్డ్ లో మ్యాట్ ఫినిషింగ్, మామూలు ఫినిషింగ్. అలాగే సిల్వర్ లో నెక్లెసెస్ కూడా ఉంటాయి.
okay, GJ polishing అయితే ఉన్నాయండి.
జీజే పాలిష్ సిల్వర్ లో రెండు రకాలు ఉన్నాయి, హై పాలిష్, మామూలు పాలిష్. అలాగే మీరు షాప్ చేసి విజిట్ చేసినట్టయితే అన్ని చూపించవచ్చు. వీడియోలో మేమేం చూపించలేము కాబట్టి ఇగోండి, వడ్డానాల్లో ఉంది, వడ్డానాల్లో మ్యాట్ ఫినిషింగ్ ఉంది, సిల్వర్ ఫినిషింగ్ ఉంది. ప్లస్ ఇయర్ రింగ్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అలాగే చూపిస్తున్నా చూడండి. చాంద్ బాలి మోడల్ ఉంది లక్ష్మీదేవి హెవీ మోడల్. ఇలాంటి చాలా కలెక్షన్ ఉంది. ఇదే ఫినిషింగ్ లో దీనికి మ్యాచింగ్ కూడా బ్యాంగిల్స్ కూడా ఉంటాయి, నెక్లెస్ కూడా ఉండిద్ది, వడ్డానం ఉండిద్ది, అన్ని ఉంటాయి దీనికి మ్యాచింగ్.
ఓకే
కంప్లీట్లీ సెట్లు కూడా ఉంటాయి. మొత్తం కలెక్షన్.
ఓకే, ఇవన్నీ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటదండి. లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేశారు. ఇంకా వీటిల్లో కూడా ఇంకా రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. trending గా రన్ అవుతున్న ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తారు, అవి కూడా చూడండి.
సీజెడ్ ఇయర్ రింగ్స్ లో కలెక్షన్ చూడండి.
ఇవన్నీ కూడా different different prices and models అయితే ఉంటాయండి. మనకి వీటిలో గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, మ్యాట్ ఫినిష్ ఉంది, బుట్టల స్టైల్ కానీ చాంద్ బాలిస్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోనాలిసా బీడ్స్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
రోజ్ గోల్డ్ కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. దీంట్లో వచ్చేసి 35 రూపీస్ నుంచి ఉంటాయి. 35 రూపీస్ నుంచి పడితే 100 రూపీస్ దాకా కలెక్షన్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ వీటిలో మోడల్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మనకి స్టడ్స్ ప్యాటర్న్ కావాలన్నా, హ్యాంగింగ్స్ కావాలన్నా, బుట్టలు కావాలన్నా, రింగ్స్ కావాలన్నా అన్ని ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట.
రోజ్ గోల్డ్ లో ఇది మొత్తం కలెక్షన్ చూడండి, డిఫరెంట్ మోడల్స్, చాలా కలెక్షన్ ఉంది మొత్తం.
ఓకే, మనం వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి.
స్కర్ట్స్ మోడల్స్ ఉంటాయి, హ్యాంగింగ్ మోడల్స్ ఉంటాయి, బుట్టల మోడల్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 30 నుంచి స్టార్ట్ అవుతుంది. 30 to 50 rupees నుంచి స్టార్ట్ అయ్యి స్టడ్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ మనకి ప్రీమియం హై రేంజ్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. కలెక్షన్ కూడా ఉంటది అనమాట కంప్లీట్ గా. ఇవి కూడా వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. వాటిలో కొంచెం హెవీగా పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అన్నా గానీ అవైలబిలిటీ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉంటుంది. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. వాటిలో కూడా మ్యాట్ ఫినిషింగ్ కానీ మనకి హ్యాంగింగ్స్, బుట్టలు స్టైల్ అన్ని అయితే ఉంటాయి. సిల్వర్ ఉంటది, మ్యాట్ ఫినిషింగ్ ఉంటది, గోల్డ్ ఫినిషింగ్, అన్ని A to Z collections అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా తక్కువే చూపిస్తున్నాం మేము. మీరు స్టోర్ అయితే విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట.
దీంట్లో రేంజెస్ చాలా ఉన్నాయి. రేంజెస్ ఇదిగోండి, ఇవన్నీ ఇయర్ రింగ్స్.
ఓకే, ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనమాట. మనం అన్ని చూపించలేం కాబట్టి.
దీంట్లో శాంపిల్స్ కి ఒకటి పెట్టాము దీంట్లో డిస్ప్లేకి.
ఇవన్నీ బుట్టల్లో ఫ్యాన్సీ ఐటమ్స్ కి సంబంధించిన కలెక్షన్స్ అనమాట. ఈ బాక్సెస్ అన్ని కూడా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ వీడియోలో మనం కవర్ చేయలేం కాబట్టి మేము కొన్ని కలెక్షన్స్ అయితే మేము షేర్ చేసాము. హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. షాప్ అంతా A to Z sari pins నుంచి సేఫ్టీ పిన్స్ నుంచి అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. బ్లాక్ బిట్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, మనకి స్టిక్కర్ ప్యాకెట్స్ what ever అన్ని అయితే ఉంటాయి అన్నమాట.
డాజ్లర్ ఐటెక్స్ బ్రాండ్ కూడా ఉంటది, సింగార్ బ్రాండ్ కూడా ఉంటది మా దగ్గర. అన్ని స్టిక్కర్స్, కాజల్స్, ఐలైనర్, మస్కరా అన్ని రేంజ్ ఉంటాయి మొత్తం.